మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మనమందరం మరొక పర్యాయం కలుసుకునే ధన్యత దేవుడు దయచేశాడు. ప్రియ విశ్వాసులారా, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎంతో ఆధ్యాత్మికతను మనకి అందిస్తూ ఉంటాయి. ఈ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మాత్రమే కాదు, తెలుగు, ఇంగ్లీష్ అనేకమైనటువంటి పాటలను రచించినటువంటి రచయితలు వారి యొక్క వ్యక్తిగతమైన జీవితము ద్వారా ప్రేరేపించబడి దేవుడు వారికి తెలియజేసినటువంటి ఆ అద్భుతమైన సందేశాన్ని పాట రూపేణా అందించినటువంటి మహనీయుల యొక్క చరిత్రలను మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, ఈ చరిత్ర పుస్తకము మన జీవితాలకు ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క కీర్తనలు మనము ఏ విధమా ఎటువంటి సందర్భంలో ఇవి ఉద్భవించినాయో తెలుసుకోవడం ఎంతో ఉత్తమము. ఈరోజు
చార్లెస్.
ఇలియట్ అనేటువంటి రచయిత్రి ఏ విధంగా తన యొక్క జీవితాన్ని దేవునిలో కట్టుకుంది, ఏ రీతిగా ఆమె దేవుని కొరకు అనేక కీర్తనలు రాసింది అనే విషయాలను మనము గమనిద్దాం. పద్దెనిమిది తారీఖు మూడవ నెల పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో జన్మించిన ఆమె ఇరవై తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ప్రభు పిలుపు అందుకుని పరమునకు చేరింది. ఈమె ఇంగ్లాండ్లోని తూర్పు ససెక్స్ అనేటువంటి ప్రాంతంలో జన్మించింది. ఇచ్చటనే ముప్పై రెండు సంవత్సరాలు జీవించింది. ఈ కాలంలో ఈమె ఎన్నో రచనలు చేసేది. ఈమె చాలా విలాసవంతంగా జీవించింది. అనేక వేదికలపై గానం చేసింది. ఈమె గాయనిగా మాత్రమే కాదు, చిత్రాలు గీయడంలో కూడా చాలా ఖ్యాతిని ఆమె పొందుకుంది. కారు ప్రమాదం జరిగినప్పుడు తీవ్రమైనటువంటి గాయాలతో ఆమెకు అంగవైకల్యం రావడం జరిగింది. దాంతోనే ఆమె జీవిస్తూ ముందుకు కొనసాగింపబడతా ఉంది. పద్దెనిమిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో జెనీవాకు చెందిన ప్రఖ్యాత బోధకుడు, సంఘ కాపరి రెవరెండ్ సీజర్ మలాన్ పాస్టర్ గారి ద్వారా ఆమె ఆయన రాసినటువంటి ఫ్రాన్సిస్ రెడిల్లీ రాసిన take my life and let it be అనే గీతానికి సంగీతం సమకూర్చింది. అటువంటి పరిస్థితిలో ఈమెను కలిసి ప్రభువుని గూర్చి, మారు మనసు గురించి, అంతిమ తీర్పు గురించి బోధించడం జరిగింది. ఎందుకంటే దేవుని గురించిన ఆలోచన లేదు, వ్యంగ్యంగా మా మాట్లాడడం, దేవుని యొక్క ఆలోచనను ప్రక్కన పెట్టి తమ సొంత ఆలోచనలు కలిగి ఉండడం ఈమె చేసింది. అయితే ఎప్పుడైతే ఆయన బోధ ఈమె విందో ఆమెకు మారు మనసు కలిగింది. గొప్ప మలుపు తన జీవితానికి కలిగింది. తన జీవిత విధానాన్ని, పాత జీవితాన్ని విస్మరించి వదిలిపెట్టేసి తన ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. మారుమనసు పొందినటువంటి ఆ రోజు తన ఆత్మీయ జన్మదినంగా జరుపుకుంటుండేది. అప్పటి నుండి ఈమె అనేకమైనటువంటి కార్యక్రమాల్లో దేవునికి సంబంధించినటువంటి విషయాలకి కానుకలు ఇవ్వడం ప్రారంభించింది. అంగవైకల్యంతో బాధపడుతున్న ఆత్మీయ గీతాలు రచించడం మాత్రం ఎప్పుడు మానలేదు. ఈమె సుమారు నూట యాభై గీతాలు రాసింది. ఈ గీతాలు పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుండి నలభై మధ్య కాలంలో రాసింది. The invalids hymn బుక్గా ప్రచురించింది. పద్దెనిమిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఈమె సహోదరుడు రెవరెండ్ హెన్రీ పేద పాస్టర్ల ఆడపిల్లలకు తక్కువ ఖర్చుతో వారి చదువు కొనసాగించడానికి ఒక విధమైనటువంటి ఆలోచన చేశాడు. దీనికి ఖర్చుల కొరకు చిన్న చిన్న స్టాల్స్ని నడిపించేవాడు. ఆ డబ్బుతో ఒక పాఠశాలను మాత్రం స్థాపించాడు. ఇందుకు సహాయం చేయుటకు ఈమె కొన్ని గీతాలు కూడా రాయడం జరిగింది. పాపివైన నీవు పాపాలు భరించు దేవుని గొర్రెపిల్ల చెంతకు రావాలి అనే మలాన్ గారి ఉద్బోధ, ఆమె చే ఆయన చేసిన ప్రసంగం ఆమె హృదయాంతరంగంలోకి వెళ్ళి just as I am without one plea అనే గీతం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఆమె రాయడం జరిగింది. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో మూడు వందల ముప్పై నాలుగవ పాట ఉన్నట్టు నేను వచ్చిదన్ అనే గీతాన్ని ఆమె రాయడం జరిగింది. ఈ గీతం మరికొన్ని గీతాలతో కలిపి పద్దెనిమిది వందల ముప్పై ఆరులో Hours of Sorrow Cheer and Comfort అనే పుస్తకంగా ప్రచురించబడింది. మనకి ఈ గీతంలో ఆరు వచనాలు మాత్రమే లభ్యమవుతాయి. కానీ పద్దెనిమిది వందల ముప్పై ఆరులో మరొక ఏడవ వచనం చేర్చబడింది. ఫ్రెడ్ గ్రెలీ అనేటి దాన్ని ఆ విధంగా భావిస్తారు. ఈ వచనము ఆమె ఆ ఆ సమయమందు రాసినటువంటి వచనం ఆ పుస్తకంలో మాత్రమే మనకు కనబడుతుంది. Just as I am of that free love, the breadth, length, depth and height to prove, here for a season, then love, then above, O Lamb of God, I come, I come. ఈ వచనం the invalids hymn బుక్లో పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ప్రచురించబడింది. ఈ గీతం మూడవ వచనం మూడవ line fighting within and fears without ను fightings and fears within without మార్చి కొన్ని పుస్తకాల్లో మార్పు చేయడం కూడా జరిగింది. చాలా గీతాలు తన సహోదరుడు రెవరెండ్ హెన్రీ కార్యక్రమాలకు సహాయం చేయడానికి ఈమె రాసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈమెను గురించి జేమ్స్ డేవిడ్సన్ అనే ఆయన తన గ్రంథంలో Her verse is characterized by tenderness of feeling, plaintive simplicity, deep devotion and perfect rhythm for those in sickness and sorrow. She has sung as few others have done. Just as I am గీతాన్ని రాయటానికి యోహాను ఆరు ముప్పై ఏడు ప్రోత్సహించింది. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రభు పాప భారంతో బాధపడే వారికి, ధర్మశాస్త్రం అనే కాడి క్రింద నలుగుతున్న వారికి ఇచ్చిన పిలుపును అనుసరించి ఈమె యోహాను ఆరు ఇరవై మూడు వలన ధైర్యంగా ప్రభువును సమీపించడానికి సన్నిధురాలైనట్టుగా మనం చూస్తాం. ఈ గీతం ముఖ్యంగా తన సహోదరుడు రెవరెండ్ ఎన్ని నడుపుతున్న కళాశాలకు ఆర్థిక సహాయం కోసం వ్రాసినట్లుగా చరిత్ర చెబుతోంది. ఈమెను ప్రఖ్యాత గీత రచయితలలో ఒకరిగా పరిగణించడం జరుగుతుంది. ఈమె మరణానంతరం అనేక ప్రదేశాల నుండి వచ్చిన ఉత్తరాలు ఈమె పరుపు కింద ఉండడం గమనించారు. జస్ట్ యాజ్ I am అనే గీతాన్ని ప్రఖ్యాత అమెరికన్ సంగీతకారుడు విలియం బి బ్రాడ్బరీ సంగీతం సమకూర్చి ఆ రాగానికి వుడ్వర్త్ అని నామకరణం చేయడం జరిగింది. ఈ గీతాన్ని క్రైస్తవ ఆరాధనలో తరచుగా, ముఖ్యంగా ప్రభురాత్రి భోజన సంస్కార ఆరాధనలో కూడా ఉపయోగిస్తారు. ఈమె ఇతర రచనలు కూడా Christian Seek Not Yet Response, The Holy Saviour Friend Unseen మొదలగున్నాయి ఆమె రాయడం జరిగింది. జస్ట్ I am అనే గీతాన్ని హెచ్ హార్ట్స్ అనే ఆయన అనువదించడం జరిగింది. ఇది ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో కూడా మనం ఉన్నట్లుగా గమనిస్తాం. ప్రియులారా, దీనికి దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ యొక్క కీర్తన ద్వారా ఉన్న పాటున వచ్చుచున్నాను అనే కీర్తనను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో మనము చాలా స్పష్టంగా కవి పురుషోత్తముడైనటువంటి ఆయన రాసిన అద్భుతమైనటువంటి కీర్తన పురుషోత్తం చౌదరి గారిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఈ పాట జస్ట్ యాజ్ అయామ్కు ఏమాత్రం తీసిపోకుండా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఇంతటి ప్రభావాన్ని చూపినటువంటి గొప్ప విశ్వాసురాలు చార్లెట్ ఇలియట్, ఆమె జీవితం ధన్యం. దేవుని కొరకు ఆమె వ్రాసిన అద్భుతమైన కీర్తనలు ఎందరినో ప్రభావితం చేసినాయి, ఎందరినో దేవునిలో నడిపించింది. ఆమె ప్రభు కొరకు సాక్షిగా నిలబడింది. మరి నీవు దేవుని కొరకు ఎంతమందిని ప్రభావితం చేయగలుగుతూ ఉన్నావు? నీవుకు నీకు దేవుడిచ్చిన తలాంతును బట్టి, ఆమెకు దేవుడిచ్చిన తలాంతు గానము, రచన. మరి నీకు దేవుడిచ్చిన తలాంతుతో నీవు దేవుణ్ణి కలిగి ఉండి, మారు మనసు కలిగి ప్రభు కొరకు సాక్షిగా జీవిస్తూ అనేకులను ప్రభావితం చేయి. ప్రభు నిన్ను బట్టి బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అని సాక్ష్యం చెప్తాడు. ఆమెన్. ప్రార్థన.
సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం తొడుగున్నాం. నీ బిడ్డల జీవితంలో గొప్ప సాక్ష్యాన్ని కలిగి జీవించుట కృప దయచేయండి. మేము ప్రవ్వా రచయిత్రి చార్లెస్ చార్లెట్ ఇలియట్ని మేము ధ్యానం చేస్తాం నాయన. నీ కృపలో బిడ్డలను మీరు ఆశీర్వదించండి. అటువంటి దీవెన ఆశీర్వాదం బిడ్డలకు దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన తోడే నడిపించునుగాక. ఆమేన్.